AV NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా కేంద్రంలోని ఏనుమాముల మార్కెట్ సీఐ రాఘవేందర్ AV NEWS తో మాట్లాడుతూ, మొన్న కురిసిన వర్షాలతో చెరువులు కుంటలు నిండుకుండలాగా ఉన్నాయని, చిన్నపిల్లలు ఈతరాని వారు చెరువులకు గుంటలకు దూరంగా ఉండి నిమజ్జనాలు చేయవలసిందిగా తెలియజేశారు. ఇక గణపతి మండపాల వద్ద ఊరేగింపులో డీజేలకు పర్మిషన్ లేదు కనుక మండపాల వద్ద ఉన్నటువంటి వారు భక్తి శ్రద్ధలతో గణపతి నిమజ్జనాలను చేయాలన్నారు. మహిళలు వారి ఒంటిపై నగలు వేసుకుని నిమజ్జనాలకు రావద్దని, వారి ఆభరణాలను జాగ్రత్తగా ఉంచుకోవాల్సిందిగా తెలిపారు. జిల్లా కమిషనర్ అంబర్ కిషోర్ జూ ఆదేశాల మేరకు భక్తులకు పూర్తి భద్రత కలిగిస్తామన్నారు. గణపతి మండపాల వద్ద బాణాసంచా కాల్చేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, చిన్నపిల్లలను దూరంగా ఉంచవాలని ఆయన AV NEWS తో తెలియజేశారు.
ఏనుమాముల పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గత వారం రోజులుగా వినాయక చవితి సందర్భంగా అనేక గణేష మండపాల్లో పూజలు అందిస్తున్న భక్తులందరికీ నమస్కారాలు. గత కొద్ది రోజులుగా మనకు వర్షాలు ఎక్కువ అయిపోయినాయి. సో ప్రతి ఒక్క చెరువులు కుంటలన్నీ నిండి కుండలాగా నిండి నీటితో నిండి ఉన్నాయి. సో నిమజ్జనం సందర్భంగా భక్తులకు మనవి, చిన్నపిల్లలు, ఆడవాళ్ళు, ఈత తెలియని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో నీళ్ళల్లో దిగవద్దని మా యొక్క మనవి. మీ యొక్క గణేష్ వినాయకులను నిమజ్జనం చేయడానికి ప్రభుత్వం తరఫున అన్ని చెరువులలో క్రేన్స్ కానీ తెప్పలు కానీ అందుబాటులోకి తేయడం జరిగింది. వాటిని ఉపయోగించి మాత్రమే మీరు భక్తి శ్రద్ధలతో వినాయక నవరాత్రులు నిమజ్జనం నిర్వహించుకోవాలని మనవి. అలాగే ఈ నవరాత్రుల సందర్భంగా ఎలాంటి డీజేలకు కూడా అనుమతి లేదు కాబట్టి మీరు భక్తి శ్రద్ధలతో ఈ నిమజ్జనాన్ని ప్రశాంతంగా నిర్వహించాలని కోరుతున్నాము. అందరికీ ధన్యవాదాలు.
ఈ అంబర్ కిషోర్ జా గారు ఇచ్చినటువంటి ఆ, ఆదేశాల మేరకు రేపు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? అంటే పోలీస్ సిబ్బంది ఎలాంటి అంటే గొడవలకు దారి తీయకుండా అంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
మా కమిషనర్ గారు అంబర్ కిషోర్ జా ఆదేశాల మేరకు ప్రతి ఒక్క జంక్షన్లో కానివ్వండి, ప్రతి ఒక్క విగ్రహానికి కూడా మేము ఒక సిబ్బందిని కేటాయించి వాళ్ళకి ఎలాంటి అంటే నిమ నిమజ్జనం సమయంలో వినాయక విగ్రహానికి ఎలాంటి ఆటంకం లేకుండా వాటిని నిమజ్జన ప్రదేశానికి తీసుకెళ్లే వరకు మేము వాటి వెంటే ఉంటూ తొందరగా, ఎందుకంటే చీకటి అయితే కొంచెం ప్రాబ్లం అవుతుంది, రోడ్స్ అన్నీ క్లీన్గా ఉన్నా కూడా ప్రాబ్లం అవుతుంది కాబట్టి చీకటి లోపే నిమజ్జనం చేసుకోవాలని మేము అందరికీ కోరినాము. అదేవిధంగా కూడా మేము అందరినీ తొందరగా ప్రశాంత వాతావరణంలో నిమజ్జనం చేసుకునేటట్టు మా సిపి గారి ఆదేశాల మేరకు మేము ఈ ఏర్పాట్లన్నీ మేము పూర్తి చేసుకున్నాం.
అంటే ఆడవాళ్ళు ఆభరణాలు వేసుకోకుండా రేపు అంటే జాగ్రత్త, తగు జాగ్రత్త.
ఆడవాళ్ళకి సంబంధించి జాగ్రత్త ఏంటంటే ఆభరణాలు ఏవైతే ఉన్నాయో మీరు జాగ్రత్తగా కాపాడుకోండి. గుంపులు గుంపులుగా ఉన్న సమయంలో దొంగలకు కూడా ఇదే అదనుగా భావించి చోరీ చేసే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి ప్రత్యేకంగా సిసిఎస్ బృందాలు కూడా పెట్టడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవడం జరుగుతుంది.